హాయ్ ఫ్రెండ్స్, చూసారా భారీ వర్షాలు చూసారా ఎలా అయిపోయిందో మా ఊరు చూడండి. ఇదైతే మా ఇల్లు ఫ్రెండ్స్, కొత్తగా కడుతున్నాము.
పాలు చేసేసాడు.
ఇప్పుడైతే మిద్ది మీదకైతే వెళ్తున్నాను.
సరే ఉంటా. నువ్వేటి ఫోన్ చేస్తున్నాను.
ఇదైతే మా ఊరు ఫ్రెండ్స్ చూడండి. మా ఊరు చాలామంది అడుగుతున్నారు, మీ ఊరు ఎక్కడుంది, మీ ఊరు ఎక్కడుందని. ఇప్పుడైతే మా ఊరైతే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ చేస్తాను ఉండి నేను బండి వస్తున్నది, వాళ్ళతో మాట్లాడాలి. అదే రేషన్ బియ్యం బండి. అందుకని నాకు చేసిన. మళ్ళీ చేస్తున్నా. హలో. హలో.
తెస్తా ఉండమా. ప్రస్తుతానికైతే ఇక్కడైతే ఉంటున్నాము. బాయ్ బాయ్. ఏమో చూస్తారా ఫ్రెండ్స్, దాక్కుంటుంది అక్కడ. ఇప్పుడైతే చికెన్ అయితే వండుతున్నారు, చికెన్ అయితే వండుతున్నారు ఫ్రెండ్స్. మధ్యాహ్నం అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి.